కరెక్ట్ పనులు చేస్తే ముస్తాబాద్ చాలా అభివృద్ధి చెందుతుంది. ముస్తాబాద్ చిన్న ఊరేం కాదు, ముస్తాబాద్ మండల్. ఒకటికి రెండు సార్లు ఆలోచించేయండి. ఏదో అయిపోయింది ఎలక్షన్లు, ఈ రోజు పొద్దున పోయేసి వస్తాం అంటే నడవదు. ఎందుకంటే ఎలక్షన్లు మీరు పోయినసారి కూడా చూసిరు, ఎన్నో అవకతవకలు జరిగినాయని. మనం చూసుకున్నట్టయితే మన ముస్తాబాద్లో ఎలక్షన్ల వాతావరణం కనబడుతుంది. ఓకే, ఎలక్షన్ అనేది తప్పకుండా ఉండాల్సిందే, ఎలక్షన్ జరగాల్సిందే. కానీ నాకు ఒక డౌట్, ఇన్ని రోజుల నుంచి మన ముస్తాబాద్ ప్రజలకు నాయకులు లేరా, లేకుంటే ఇప్పుడే పుట్టుకొచ్చిర్రా? నాయకత్వం అనేది ఎలక్షన్లు వచ్చినప్పుడు చూపెడుతుర్రా, లేకుంటే ముందు నుంచి కూడా చూపెడతారా? మీ ఉద్దేశం ఏందో నాకు అర్థమవుతలేదు. ఎలక్షన్లు అనుడుతోనే కొంతమంది రాజకీయ నాయకులు దురుద్దేశంతో వస్తారు. ఎందుకంటే ఓటర్స్కి డబ్బులు వంచి, మద్యం పంచి కొనుక్కుందామని చూస్తారు. ప్రతిసారి ఓటర్లే పిచ్చోళ్ళు అవుతారు. నేను ఏమంటున్నా అంటే ఈసారి మన ముస్తాబా ప్రజలు మీరు ఒకటికి రెండు సార్లు అబ్జర్వ్ చేయండి. మన ముస్తాబాలో చాలామంది సర్పంచ్గా అండ్ వార్డు మెంబర్గా నిలబడ్డారు. అందులో ఎవరు సూటబుల్ క్యాండిడేట్, ఎవరు వల్ల మంచి వ్యక్తి, ఎవరు పనిచేసే వ్యక్తి, సర్పంచే కానీ వార్డు మెంబర్లలో కానీ మీకు ఎవరైతే ఆపదలో ఆదుకుంటారో, ఇక్కడ సమస్య ఉంది అనుడుతోనే వచ్చి ముందుగా వచ్చి ఎవరైతే మన సమస్యను పరిష్కరిస్తారో వాళ్ళకే ఓటేయండి. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే, మాకు డబ్బు ఉంది, మేము ఎంతైనా వంచుతాం, మేము ఎట్లయినా గెలుస్తామని కొందరు దురుద్దేశంతో ఉంటారు. వాళ్ళందరికీ మీరు చెంప చెల్లుమనేలా మీ ఓటుతో చూపెట్టాలి. అర్థమవుతుందా? ఇంకొకటి ఏంటంటే చాలామంది పార్టీల వైజ్ చూస్తారు, ఇతనే పార్టీ అతనే పార్టీ, ఇది ఇతని పార్టీ చేస్తే మాకేం లాభం ఉంటుంది అట్లా చూస్తారు. పార్టీలకు సంబంధం లేదు. సర్పంచ్ ఎన్నికలు అనేది వ్యక్తిగతంగా చూసి ఓటేయండి ఎవరైనా కానీ. నేను ఎవరి పేరు చెప్తలేను, మీకు నచ్చిన వానికి వేయండి. కానీ ఎవరు మన ముస్తాబాద్కు మంచి చేస్తారు, ఎవరు మంచి చేయరు, ఒకటికి రెండు సార్లు ఆలోచించేయండి. ఏదో అయిపోయింది ఎలక్షన్లు, ఈరోజు పొద్దున పోయేసి వస్తాం అంటే నడవదు. ఎందుకంటే ఎలక్షన్లు మీరు పోయినసారి కూడా చూసిరు, ఎన్నో అవకతవకలు జరిగినాయని అందరికీ తెలుసు. చాలా పెద్ద పెద్ద లొల్లులైనాయి. అందులో నేను కూడా మధ్యలో ఇన్వాల్వ్ అయినా, మనకు చాలా అయినాయి. అప్పుడు మీరు చూస్తూనే ఉన్నారు, ఎన్నిసార్లు ఎలక్షన్లు అయినాయి, మన ఊరు ఎట్లుందో అట్నే ఉంది. కొంచెం అభివృద్ధి జరిగింది, ఇంతకుముందు ఉన్న పాలనలో కొద్దిగా జరిగింది, దానికి ఒప్పుకుందాం. ఎవరైతే నిలబడ్డ అభ్యర్థులు నేనే గెలుస్తా నేనే గెలుస్తా అనుకుంటున్నారో వాళ్ళందరికీ అర్థం కావాలి, ఎలక్షన్లో డబ్బు వస్తేనే గెలుస్తాం అనే ఒక వాళ్ళ భ్రమ నుంచి వాళ్ళు పోవాలంటే మీరు ఒక మంచి వ్యక్తికి ఓటేయాలి. ఎలాంటి వ్యక్తికి ఓటేయాలంటే మీరు ఓటు వేసేటప్పుడు ఆలోచించాలి. ఇప్పుడు ఈ ఓటేస్తున్నా, ఒక నిమిషంలో ఓటేస్తున్నా, కానీ 5 సంవత్సరాల దాకా నాకు సమస్యలు ఎవరైతే తీరుస్తారు, మా గల్లీలో ఈ సమస్య ఉందంటే ఎవరొచ్చి ముందుగా ఆ సమస్య తీరుస్తారు. మన ఊర్లో చూసుకున్నట్టయితే కొన్ని గల్లీలలో వీధి లైట్లు ఉండయి. కొన్ని రోడ్లను చూస్తే అది మండలా లేకుండా గ్రామమా అనిపిస్తుంది. ముస్తాబాద్ మండల్ మేజర్ గ్రామ పంచాయతీ, మన నిధులేం తక్కువ లేవు. ఇంకొకటి చాలా మంది ఏం మాట్లాడుతున్నారంటే, కొందరు రాజకీయ నాయకులు ఓటర్స్తో ఇలా చెప్తున్నారట, ఈ వ్యక్తికి ఓటేయకు, వీళ్ళకి అధికారం లేదు, వీళ్ళకి ఓటేసి కూడా వేస్ట్ అని చెప్తున్నారట.
నిధులు రావు, ఏం రావు, ముస్తాబాద్ మళ్ళీ ఇట్లే ఉంటా అని చెప్తున్నారట. నేను ఒకటి అడుగుతా, నిధులు ఎందుకు రావు మన ముస్తాబాద్ మండలానికి? నిధులు ఎందుకు రావు చెప్పండి ముస్తాబాద్ మండలానికి? మీరు ఇంటి పన్ను కడతలేరా? మీరు నల్ల పన్ను కడతలేరా? అలాగే మన ముస్తాబాద్కి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, స్టేట్ గవర్నమెంట్ నుంచి, రెండు గవర్నమెంట్ నుంచి కూడా ఫండ్స్ అనేవి వస్తూనే ఉంటాయి. అలా కాకుండా ఎమ్మెల్యే నిధుల నుంచి కూడా వస్తాయి, ఎంపీ నిధుల నుంచి కూడా వస్తాయి. ఎవరికి ఈ విషయాలు తెలియదు, ఎందుకంటే అవగాహన లేదు, గుర్తుంచుకోండి. అవే కాకుండా మన ముస్తాబాద్లో ప్రైవేట్ సెక్టర్ల నుంచి కూడా వస్తాయి. చెప్పాలంటే రైస్ మిల్లు కానీ, స్కూళ్ళు కానీ అవి. అది కాకుండా మన ముస్తాబాద్కి ఇంకెలా పైసలు వస్తాయంటే, ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టుకుందామంటే దాని పర్మిషన్ తీసుకున్నా కూడా ఆ అమౌంట్ కూడా మన గ్రామ పంచాయతీ నిధులనే యాడ్ అవుతాయి. పైసలు రావని ఎవరు చెప్పారు? మీరు అధికారం ఉంటేనే పైసలు వస్తాయా? అంటే ఇండిపెండెంట్గా పోటీ చేసిన వాళ్ళు గెలవద్దా? ఇండిపెండెంటే కానీ ఎవరే కానీ సర్పంచ్కి, ఇప్పుడు నిలబడ్డ సర్పంచ్లకు పార్టీలకు ఏం సంబంధం ఉండదు, గుర్తుంచుకోండి. సర్పంచ్ క్యాండిడేట్కి పార్టీ గుర్తులు ఏముండయి, సర్పంచ్ పదవికి ఏ పార్టీ గుర్తులు ఉండయి, అది గుర్తుంచుకోండి. ఎవరైనా సరే మన ఊరు వాళ్ళే వాళ్ళని ఎన్నుకోవాలని చెప్పేసి రూల్ ఉంటుంది, అంతే. ఏ పార్టీకి సంబంధం ఉండదు సర్పంచ్కి. బాగా ఆలోచించుకోండి, ఎవరు మంచి వాళ్ళు, ఎవరు పనులు చేస్తారు, ముస్తాబాద్కి ఎవరు సూటబుల్ పర్సన్ అని ఆలోచించి ఓటేయండి. నేను ఒక్కరిని వీళ్ళకేస్తే ఏమవుతుంది, వాళ్ళకి వేస్తే ఏమవుతుంది అని మీ ఉన్న ఓటుని ఖరాబ్ చేసుకోకండి. ఇంకొకటి ఏంటంటే, ఈ వ్యక్తులు నాకు ఎవరు నచ్చరు, నేను ఓటయ్యా అని అనుకుని ఇంట్లో కూర్చోకండి. ఎందుకంటే మనకు ఓట్లు ఎన్ని పోలైనాయి, అసలు నోటాకి ఎన్ని పడ్డాయి, మన వాళ్ళకి ఎన్ని పడ్డాయి, ఎవరికి ఎంత మెజార్టీ వచ్చింది, అవన్నీ మనకు తెలియాలి. ఎందుకంటే ప్రతి ఊర్లో ఉంటుంది, ఒక 100 మందిలో ఒక 10 మందికి ఒక పర్సన్ నచ్చచ్చు, నచ్చపోవచ్చు. కొందరు ఏం చేస్తారంటే ఓటు వేయకుండా కూడా ఉంటారు. ఓటు అనేది వేయాలి, ఓటు అనేది మనకు ఉన్న ఆయుధం, ఆ ఆయుధం అనేది యూజ్ చేసుకోవాలి ఎప్పటికీ. ఒకవేళ మీకు నచ్చకుంటే, ఆ పర్సన్ ఎవరు నచ్చకుంటే మీరు ఏం చేయాలంటే నోటాకి వేయాలి. కానీ మాత్రం ఓటు మాత్రం మీ ఇంట్లో కూర్చొని పెట్టుకోకండి. అర్థమవుతుందా? తప్పనిసరిగా మీరు ఎవరికైతే ఓటేద్దాం అనుకుంటారో బయటకు రాండి, వచ్చి ఓటేయండి. ఓటు వేయకుండా ఉంటే మీకే నష్టం జరుగుతుంది, గుర్తుంచుకోండి. నేను చెప్పేది ఏంటంటే, నిలబడ్డ వ్యక్తుల్లో ఎవరికి ఒక్కరిని ఓటేయండి, ఓటు మాత్రం ఖరాబ్ చేయకండి. అది కూడా ఒకటి చెప్తున్నా. ఇంకోటి, చాలా మంది దృష్టిలో ఏముంటుందంటే డబ్బు వంచితే ఈజీగా వెళ్తాం అనుకుంటారు. ఎవరైతే బాగా పైసలు డబ్బు వంచుదాం అనుకుంటారో తీసుకోండి, తప్పేం లేదు. ఎట్లా తప్పలేదంటే వాళ్ళు ఏదో రకంగా ప్రజల నుంచి సంపాదించుకుంటారు డబ్బుల్ని, ఆ డబ్బుల్ని తీసుకోండి. వాళ్ళకి అర్థం కావాలి కదా, ఇంకోసారి పైసలతో అన్ని పనులు జరగవు. ఎవరైతే పైసలు వంచుతారో వాళ్ళకు ఓటేయకండి, ఎవరైతే పైసలు వంచారో వాళ్ళకు ఓటేయండి. ఎందుకంటే పైసలు తీసుకున్నోడు ఏం చేస్తారంటే, రేపటికల్లా గెలిచిన తర్వాత 50 లక్షలు ఖర్చు పెట్టినోడు కోటి రూపాయలు సంపాదిస్తాడు, 2 కోట్లు సంపాదిస్తాడు. అదే ఏం పైసలు ఖర్చు పెట్టినోడు, నిజాయితీగా గెలిచినోడు, అతను ప్రజలకు సేవ చేసినకి వస్తాడు. మీరు ఈ దృష్టిలో పెట్టుకొని ఓటు అనేది వేయండి. మీరు ఆగం కాకండి, ఎలక్షన్ బూత్ కోడ్తోనే ఫస్ట్ ఆలోచించి ఓటేయండి, మీకు టైం ఉంటుంది. ఇంకొకటి, మనకు ఎలక్షన్స్ టైమింగ్ అనేది 7 to, I think 7 to afternoon 1 దాకా ఉంటుంది. ఆ లోపే తర్వాత మీరు వెళ్తే అది ఉండదు, క్లోజ్ అవుతుంది. ఆలోచించుకొని ముందే వెళ్ళండి. అవసరం ఉంటే ఎక్కడైనా మీకు వెళ్తున్న దారిలో 10 మంది ఉంటే 10 మందిని ఎవరు మంచి వాళ్ళు, ఎవరు కరెక్ట్ పర్సన్ ముస్తాబాద్ కానీ ఆలోచించే ఓటేయండి తప్ప ఏదో ఏదో వీళ్ళ చెప్పారు వాళ్ళ చెప్పారు అని చెప్పి వేయకండి. ఎందుకంటే ఇవాళ ఇప్పుడు ఈ 2-3 రోజులు మన దగ్గరికి వస్తారు, తర్వాత ఎవ్వరు రాడు. మనమే వాళ్ళ కాళ్ళ మీదకి పోవాలి, మనమే వాళ్ళ కాళ్ళు మొక్కాలి. ఇప్పుడు ఇది బాగా ఆలోచించుకోండి. ఒక 2-3 రోజులు మన నాయకులు మన ఇంటి దిక్కు వస్తారు, కాళ్ళు మొక్కుతా అంటారు, అన్నీ చేస్తా అంటారు, బతిలాడుతా అంటారు, గద పట్టుకుంటారు, అన్నీ చేస్తారు. కానీ మీరు బాగా ఆలోచించుకోండి, ఎలక్షన్లు అయిపోయిన తెల్లారి నుంచే, ఎలక్షన్లు అయిపోయిన తెల్లారి నుంచే ఏమవుతుంది తెలుసుగా మీ అందరికీ. మనం వాళ్ళెంబడి తిరగాలి. ఏమనంటే ఏం మాట్లాడతారు, మీరు నాకు ఓట్లు ఎత్తనే గెలిచిందా అంటారు. అసలు కోట్లు వేయద్దు. నేను చెప్పేది అదే, ముస్తాబ్ ప్రజలారా ఆలోచించండి, ఎవరికి ఓటేయాలి, ఎవరు ఊర్లో ఉంటారు, ఎవరు మన ప్రజల్ని ఆదుకుంటారు, ఎవరు మన ప్రజల సమస్యల్ని సాల్వ్ చేస్తారు, ఎవరు మంచి వ్యక్తి, ఎవరు మంచి వ్యక్తి కాదు అని ఆలోచించి ఓటేయండి. పైసల కకృతి పడకండి. పైసలు తీసుకుంటే రేపటికల్లా ఏం మాట్లాడతారు, నువ్వు పుణ్యానికే ఓటేసినావా పైసలు తీసుకోలేవు అంటారు. ఆలోచించుకోండి, ఎవరికి ఓటేయాలి, ఎవరికి ఓటేయద్దు, ఎవరు మంచి పర్సన్, ఎవరు మంచి పర్సన్ కాదు. మా ముస్తాబాలో వందల సమస్యలు ఉన్నాయి, మీ అందరు తెలిసిందే. ఎవరు మాట్లాడరు, అందరికీ భయం. మాట్లాడాలి, ఇంకెప్పుడు మాట్లాడతారు? స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అవుతుంది. ఎక్కడ ఉన్న గొంగడు అక్కడ ఉంది మన తెలంగాణలో. తెలంగాణ దాకా పోయే బదులు మన ఊరినే చూద్దాం ఫస్ట్. చూస్తున్నారు కదా, మన ఏరియాలలో ఎక్కడ చెత్త అక్కడనే ఉంటుంది. సర్పంచ్ కూడా అంతే ఉంటుంది. మీరు ఓటేసేటప్పుడు అనుకోవాలి, నేను ఇతను ఓటేస్తున్నా, రేపటికల్లా నాకు సమస్య వచ్చినప్పుడు నాకు ఈ సమస్య తీర్చకుంటే నేను ఇతను ప్రశ్నిస్తా, ఇతను నిలదీస్తా అని గుర్తుంచుకోండి అని ఆలోచించుకుని ఓటేయండి. అగదం ఓటేయకండి. అర్థమవుతుందా? నాదేం పోదు, నాదేం అత్తలేదు అని ఓటేయకండి. 5 సంవత్సరాలు ఒక సర్పంచ్ అనే వ్యక్తి ముస్తాబాలో కరెక్ట్ పనులు చేస్తే ముస్తాబాద్ చాలా అభివృద్ధి చెందుతుంది. ముస్తాబాద్ చిన్న ఊరేం కాదు, ముస్తాబాద్ మండల్. అదేదో నా ఇంట్లోకి రాదు, ముస్తాబాద్ ఏదో మాకు సంబంధం లేదు, రాజకీయాలు మేము తిరిగాం, మా రాజకీయంతో అవసరం లేదని ఊక్సురు అనుకో, అవి రేపటికల్లా అవి మీ మెడ మీదకి వచ్చి పడతాయి. మీకు ఏమైనా సమస్య వచ్చినప్పుడు, మీకు ఏమైనా ప్రాబ్లం వచ్చినప్పుడు చెప్పడానికి సర్పంచ్ దగ్గరికి పోతే ఆ సర్పంచ్ మీరు బయటకు వెళ్ళగొడతారు. అర్థం చేసుకోరు. ఒక మంచి వ్యక్తికి అవకాశం ఇచ్చి ఒక మంచి వ్యక్తిని గెలిపించుకుంటే మీరు బాగుపడతారు, మన గ్రామం బాగుపడుతుందని గుర్తుంచుకోండి. ఎవరైతే పనిచేయని వ్యక్తిని గెలిపించి అతని దగ్గరకు బతిలాడు, కాలు మొక్కుడు వేయకండి. ఎందుకంటే గుర్తుంచుకోండి, వాళ్ళు మనకు సేవ చేయాలి, వాళ్ళు మనకు పని చేయాలి, మనం వాళ్ళకి పని చేసుడు కాదు. సర్పంచ్ వచ్చిన లేచి నిలబడు కాదు. ఓకే, ఇస్తే మరే తీయండి, కానీ సర్పంచ్ అనేవాడు ప్రజలకు సేవ చేయాలి తప్ప మనం వాళ్ళకి సేవ చేసుడు కాదు. వాళ్ళు ప్రజానాయకులు అంటే ఏంటంటే ప్రజలకు ఏమైనా ఇబ్బంది ఉంటే, ప్రజలకు ఏమైనా ప్రాబ్లంలు ఉంటే అవి సాల్వ్ చేయాలి. అది పక్కన పెట్టి ఏదో కొత్త రూల్ వచ్చింది. ఎట్లా అంటే మన కొత్త కొత్త తయారవుతున్నారు. ఎట్లా అంటే సర్పంచులు అంటే అలా కాలు మొక్కాలి, సర్పంచులను బతిలాడాలి, ఎంపీటీసీలను బతిలాడాలి, జెడ్పీటీసీలను బతిలాడాలి, వార్డు మెంబర్లను బతిలాడాలి, ఈ ఓడి చెప్పిండు సార్ వీళ్ళని బతిలాడాలి. వాళ్ళు మనకు పని చేసినాక మనం వాళ్ళ పని చేసినాక, మనకు మన ఇంట్లో పెద్ద దిక్కు మన నాన్న బాగుంటే మన ఇళ్ళలో బాగుంటుందో, మన ఊర్లో సర్పంచ్ అనేవాడు కూడా అంతే. సర్పంచ్ బాగుంటే ఊరు బాగుంటుంది, గుర్తుంచుకోండి.